చూసే ప్రాపర్టీ ట్వెల్వ్ ఎకర్స్ అండి. ఆ న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. నియర్ బై నిమ్స్ అండి. ఓకే, ఇంకా డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఇది టోటల్ ట్వెల్వ్ ఎకర్స్ అండి. Thirty eight lakhs per acre negotiable అని చెప్తున్నారు. న్యాల్కల్ మండల్ కానివ్వండి, ఝరాసంగం మండల్ కానివ్వండి, జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ అడుగుతున్నారండి చాలామంది. అలాంటి వాళ్ళకైతే కర్ణాటకలో కూడా మేము సైట్లు చూపిస్తున్నాము. ఓకే, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. కానీ ఒకటైతే నిజమండి, ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా ఇదైతే చాలా నంబర్ ఎక్ బిట్టండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఓకే, బీటీ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఓకే, ఇంకా ఇంకా తక్కువ ధరలో అంటే మీకు టెన్ ల్యాక్స్ బిలో కూడా ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే కర్ణాటకలో గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్, రాయచూర్, బళ్ళారిలో మేము సైట్లు చూపిస్తున్నామండి, టెన్ ల్యాక్స్ బిలో కూడా. ఓకే.